PR group two and three b h k ప్రేమియం అపార్ట్మెంట్స్ అపట్ హాన్షారు కంఫర్టబుల్ ప్రైసింగ్ ghmc and raylో ఎవరిని ప్రేమించలేదా మీరు స్క్రీన్ మీద ప్రేమించారు ఆఫ్ స్క్రీన్ ఎప్పుడు అంటే ఆలోచన రాలేదా బికాస్ మీరు అప్పుడు ఎందుకు ఇంత ఓపెన్ రాడుతున్నాడు మారే కథింగ్ అక్కడ my టార్గట్ అచీవ సోథింగ్ became మో ప్రొఫెషనల్ పాలింగ్ రావు మనకి మనం మన పని చేసుకొని మనం పోవాలి అందుకే పనిలో మనం ఫెయిల్ అయిపోతే మనల్ని ఎవరు రేపు లెక్క చేయరు ఈరోజు అది నెక్స్ట్ మనం మెయింటెనెన్స్ ఫిజిక్ మెయింటెనెన్స్ దీని మీదనే ఎక్కువ ఉంది తప్ప వేరే ఇదేం కాదు అఫ్కోర్స్ డెఫినెట్లీ టాక్ సి ఒక మూడు సినిమాలు ఒక హీరోయిన్తో చేసినప్పుడు ఫ్రెండ్షిప్ అయినా ఫ్రెండ్షిప్ వస్తుంది ఫిజికలీ ఆల్సో ఉంటుంది పట్టుకొని లాగడం కానీ ఏదో వెనక్కి నుంచి వచ్చి ఇప్పుడు ఇప్పుడు అందరూ చేస్తున్నారు అది మేము అప్పుడు అంతవరకు చేసేవాడిని అవును అంతేగాని ఇంకా లవ్ లవ్ లో వెళ్ళిపోయి మళ్ళీ అది ఒక ఇంకో ట్రాక్ అండి అది డిస్ట్రాక్షన్ ఫ్రమ్ ప్రొఫెషన్ వన్స్ దాంట్లో వెళ్ళిపోతే డిస్ట్రాక్షన్ అవుతుంది అండ్ ఐ హీన్ సమ్ పీపుల్ అనవసరంగా డిస్ట్రాక్ట్ అయిపోయి ఈ ప్రొఫెషన్ని అంటే యూనో స్పాయిల్ చేసి చాలా గందరగోళం అయిపోయి అప్పుడు డ్రగ్స్ లేవు మందు డ్రింక్స్ తీసుకొని పాటు చేసుకొని ఈవెన్ హీరోయిన్ ఇండస్ట్రీ హీరోయిన్స్ కూడా తాగేసి నేను అప్పుడంతా ఏంటంటే డ్రింక్స్ లేకపోతే సూసైడ్ అవునవును బాగా అసలు డ్రగ్స్ లేదు డ్రింక్స్ లేకపోతే సూసైడ్ మీ జనరేషన్లో ఎవరెవరు ఉన్నారు సార్ అప్పుడు అంటే ఇలా ఎక్స్ట్రీమ్ సిచ్యువేషన్స్ సూసైడ్ దాకా వెళ్ళిన తమిళ్లో చాలా మంది ఉండేవారు అండి నాకు గుర్తు లేదు కానీ షాకింగ్గా ఉండేది అయ్యో విన్నప్పుడు ఎలా లవ్ ఫెయిలియర్ అని చెప్పి చేసుకోవడం కొందరేమో ఇదండి ఫైర్ సెల్ఫ్ ఇమోలేషన్ బాబోయ్ అట్లా కూడా చేసిన వాళ్ళు వెరీ ఫేమస్ హీరోయిన్ ఐ వాజ్ అబౌట్ టు యాక్ట్ విత్ హట్ షీ బర్ంట్ హెల్ఫ్ అప్ ఇట్స్ వెరీ సెన్సేషనల్ కేస్ లవ్ ఫెయిలియరే షీ వాజ్ ఇన్ లవ్ విత్ సంబడి అండ్ షీ బోంట్ అట్లా సో దిస్ జర్నీ ఒక నాకేంటంటే లైక్ సి బేసిక్లీ అండి ఆల్ ద హీరోయిన్స్ అండ్ ఆల్ దే లైక్ మీ అల్ నాట్ బికాస్ ద వే హౌ ఐ బిహేవ్ నేను ఎలా మాట్లాడితే ఎలా చేస్తాను నోబడి సుమంతం మాకు సినిమా వద్దు నాకు ఎవరు చెప్పలేదండి ఐ యూస్ టు కీప్ మై లిమిట్స్ బట్ సెట్ క్యారెక్టర్ యూస్ టు బీ ఓపెన్ క్యారెక్టర్ వాట్ క్యారెక్టర్ డిమాండ్స్ ఐ యూస్ టు డూ ఇట్ అండ్ చెప్పి చేయడమే సడన్గా చేయాలి ప్రిపేర్ చేసి ఏంటి ఇది నేను ఇట్లా చేయాలనుకుంటున్నాను ఇలా చేయాలనుకుంటున్నా అని చెప్పి వాళ్ళు ఓకే అండి వద్దు మాకు అది చేయవద్దు అనుకుంటే లో డైరెక్టర్ కూడా కొన్ని కొన్నిసార్లు జనరల్ అవుతుంది అంటే కొంత డైరెక్టర్స్ వచ్చినా దీటేక్ అడ్వాంటేజ్ లేదు సార్ మీరు టేక్లో టక్కుని చేసేయండి మీరు అది చెప్పారు లేదండి నేను చేయను అది అది మా అవసరం నాకు ఆవిడకి గొడవలు వస్తాయి అడగండి మీరు ఓకే అనుకుంటే కంఫర్టబుల్గా పెట్టాలి తప్ప మీరు అట్లా నేను అవాయిడ్ సో వే వెరీ సి మెయిన్ బేసిక్గా మా గురుగారు అదే రామన్న గారు ఎప్పుడు చెప్పేవారంటే డబ్బులు ఎప్పుడు నువ్వు అడగద్దు నీకు డబ్బులు వస్తాయి నీ ఆఫర్ నీకు ఆటోమేటిక్గా నీకు వస్తాయి నువ్వు చూడాల్సింది డిసిప్లిన్ ఇన్ ద సెట్ టైమింగ్ డివోషన్ డెడికేషన్ వన్స్ ఒక ఇది ఒప్పుకుంటే డాక్టర్ డైరెక్టర్కి నువ్వు వచ్చి స్టూడెంటే డోంట్ డిస్ థింగ్ తప్పు ఉంటే అడుగు తప్పు లేదంటే వాళ్ళు చెప్పింది చేసుకొని వెళ్ళిపో అంతే కొన్ని ఆయన కొన్ని పాయింట్స్ పెట్టారు నాకు నా లెవెల్లో నేను సక్సెస్ఫుల్ అండి ఫార్టీ సిక్స్ ఇయర్స్ ఇండస్ట్రీలో ఇన్ని సినిమాలు చేశాను ఇన్ని క్యారెక్టర్స్ సక్సెస్ సార్ పెద్ద పెద్ద స్టార్స్కి దడ పుట్టించి తమిళ్లో ఎలా ఉండేది మీకు పోటీ చే చాలా పోటీ ఉంది పోటీ పోటీ ఉండేది సార్ పెద్ద పెద్ద స్టార్స్ అప్పటికి ఎవరున్నారు మీ సమూజీలు కమల్ రజనీ మాకన్నా సీనియర్ అనమాట సీనియర్ అవును జస్ట్ ఒక కమల్ చాలా సీనియర్ కమల్ చాలా సీనియర్ అఫ్కోర్స్ ఈజ్ మై నాకు ఇన్స్పిరేషన్ నాకు అన్ని శివాజీ ఎంజిఆర్ గారి తర్వాత నెక్స్ట్ నాకు కమల్ రజనీ తెలుగు సినిమా ఫీల్డ్కి వచ్చే ముందు తర్వాత రామారావు గారిది సినిమాలు చూసి నాగేశ్వరరావు గారిది అంది తర్వాత తెలుసుకున్నాను తమిళ ఫీల్డ్ లో శివాజీ గణేశన్ సార్ ఎంజిఆర్ గారు మాస్ క్లాస్ దాని తర్వాత కమల్ హాసన్ రజనీకాంత్ గారు వాటిలో ఐ వాజ్ డై హార్డ్ ఫ్యాన్ ఆఫ్ కమల్ హాసన్ వాస్ నా షూటింగ్ జరుగుతున్నప్పుడే ఆయన పక్కనే షూటింగ్ జరుగుతుంది ఆయనది శ్రీ షూటింగ్ జరుగుతుంది అప్పుడు ఇదే కిట్టు ఉన్నాడు అంటే మాకు హాఫ్ డే గ్యాప్ ఆ రోజు కమల్ నేను అన్నాను నేను కమల్ హాసన్ షూటింగ్ చూడాలి ఎక్కడ అంటే రియల్ డైరెక్టర్ అంటే పద అని చెప్పాడు అప్పటికి మీరు స్టార్ అయితే షూటింగ్ జరుగుతుంది షూటింగ్ జరుగుతుంది చట్టం అండ్ కయ్యల్ పిక్చర్ పేరు టీఎన్ బాలు డైరెక్టర్ తీసుకెళ్ళాడు తీసుకెళ్తే ఆ రోజు ఫస్ట్ టైం కమల్ హాసన్ నేను చూస్తున్నాను చూడంగానే ఒక ఫీలింగ్ నాకు ఫీలింగ్ మాకెట్లా ఫ్యాన్స్ ఇప్పుడు వచ్చి చూడంగానే మాటలు రా రాక వాళ్ళు చేతులు రాక వాళ్ళు ఉంటారు అట్లా నేను ఫ్రీజ్ అయిపోయాను అప్పుడు అక్కడ వేరే ఒక ఆర్టిస్ట్ కావాలి అప్పుడు కమల్ హాస్ గారు ఏమనుకున్నారంటే ఇతనే ఆ క్యారెక్టర్నే నేనే అనుకొని వాంగ వాంగ ఉదో వెయిటింగ్ వాంగ అన్నాడు నాకు ఇటు చూసి ఎవరు వెళ్ళు నిన్నే పిలుస్తున్నారు ఎల్లు అన్నాడు దగ్గరికి వెళ్తే ఏ ఇవాడు లేట్ అని నేను చెప్పాను సార్ నేను ఊరికి మిమ్మల్ని చూడడానికి వచ్చాను నాకు ఓ ఈ క్యారెక్టర్ కాదా అంటే ఏ పిలిచి బాగానే ఉన్నాడు కదా ఈయన్నే పెట్టవచ్చు కదా అది చెప్పి ఏదో చెప్తే అప్పుడు ఈ కిట్టు వచ్చి లేదంటే ఆల్రెడీ ఆయన హీరోగా చేస్తున్నారు రామన్న పిచ్చలా అవునా ఓకే ఓకే అని చెప్పి దాన్ని కాసేపు చూసాను షూటింగ్ చూసాం అంటే గొప్ప యాక్టర్ కదా ఆయన టెక్నిక్ ఏంటి ఆయన అంటే మార్వల్స్ అప్పుడే నో వర్డ్స్ టు అప్పుడే చూస్తూ చూస్తూ మీరు కూడా ఒక పెద్ద అంటే ఆల్మోస్ట్ ఒక సూపర్ స్టార్ స్టార్డం వచ్చేసింది మీకు భగవంతు సూపర్ స్టార్ చెప్పను అండి మంచి డిమాండ్ అయితే హెవీ అప్పుడు మరి తెలుగు ఇండస్ట్రీలో మీరు ఎంటర్ అయినప్పుడు ఎలా ఉండేది వాతావరణం కొంచెం తెలుగు అంత అప్పుడు డెవలప్ లేదండి తమిళ్ అప్పుడు ఫస్ట్ బాగుండేది తమిళ్ సినిమాలు లేరాజ మ్యూజిక్ వరల్డ్ వైడ్ కెమెరామెన్ సంతోష్ శివన్ పిసి శ్రీరామ్ బస్ బెస్ట్ కాంబినేషన్ సూపర్ అనమాట ఆ టైంలో అంతా అది తర్వాత తెలుగు మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా డెవలప్ అయ్యి ఈరోజు తెలుగు నెంబర్ కి వచ్చేసింది మిగతాంతా వెనక్కి వెళ్ళిపోయి సార్ కలికి సినిమాలో మిమ్మల్ని మిస్ అయ్యాం కలికి ఏముందండి క్యారెక్టర్ ఏముందంటే ఏముంది అని కాదు బట్ మీ ప్రెసెన్స్ కూడా అందుకనే చాలా క్యారెక్టర్ కదా నేను చూసాను సినిమా ఇప్పుడు రామ్ వర్మ చేశారు రాజమౌళి చేశారు అలా కాదు నాకు చేస్తే అది బాగా లైక్ శివాజీలో ఆర్ క్యారెక్టర్ స్టూడ్ అనమాట అండి విలన్ క్యారెక్టర్ అవును అట్లా ఉండాలి అంటే లేకపోతే నన్ను పెట్టింది వేస్ట్ అవుతుంది నేను చేసింది కూడా వేస్ట్ అవుతుంది కానీ అందరూ పెద్ద పెద్ద స్టార్స్ ఇప్పుడు విజయ్ దేవర్కడ గారు బిట్లోనే ఉన్నారు అదే బాధ నాకు ఇప్పుడు ఏమవుతుందంటే అందరు ఉన్నప్పుడు మనం ఎక్స్పెక్ట్ చేస్తాం అవును వి ఎక్స్పెక్ట్ సంథింగ్ కదా ఎక్స్పెక్ట్ ఎక్స్పెక్టేషన్ లేనప్పుడు డిసప్పాయింట్మెంట్ ఉంటుంది అవును వాళ్ళ ఫ్యాన్స్ కూడా డిసప్పాయింట్మెంట్ ఉంటుంది అది రాంగ్ అది చాలా మంది చేసే తప్పు పని ఏంటంటే ఇలాంటి స్టార్స్ పెట్టేసి అనౌన్స్ చేస్తారండి అందరు పరిగెత్తమని వస్తారు వస్తే అక్కడ ఉండదు లేనప్పుడు డిసపాయింట్మెంట్ అవుతుంది వాళ్ళ హీరోని అలా చూడడం ఎవరో డిసప్పాయింట్మెంట్ ఉంటుంది తగినంతగా కనిపించలేదు అని ఒకటి ఇప్పుడు నాలుగు వాళ్ళని పెడితే ఏమి ఊరికే వచ్చి నిలబడి ఏదో కత్తి పట్టుకుని పెట్టుకుంటే ఏం ప్రయోజనం అండి సినిమా నచ్చిందా నాకు ఐమ మాస్ సినిమా గోవర్ అండి ఫ్రాంక్ చెప్పాలంటే నాకు ఫస్ట్ హాఫ్ కొంచెం డ్రాగిగా అనిపించింది ఒక అరగంట తీసేవచ్చు ఎస్పెషలీ ఆ బాంబే హీరోయిన్తో తో సాంగ్ ఆ ఫైట్ అంత చూసారు అది కరెక్ట్ రావట్లేదు అది అది తీసేయొచ్చు సెకండ్ హాఫ్ మేకింగ్ వైస్ ఫ్యూచరిస్టిక్ అదంతా ఓకే నన్ను అడిగితే ఫస్ట్ ఇస్ ద డైరెక్టర్ అండి మన తెలుగు ఇండస్ట్రీకి ఒక హాలీవుడ్ డైరెక్టర్ ఉన్నాడు అని ఆయన ప్రూవ్ చేసాడు నాగి గ్రేట్ నాగ్ సెల్యూట్ సెకండ్ థింగ్ ఆ సినిమాలో ఐఎమ్ సే అమితాబ్ బచ్చన్ రోల్ డామినెంట్ రోల్ అండి అవును ఆయనే ఫస్ట్ హాఫ్ అంతా అసలు మొత్తం ఫస్ట్ పార్ట్ అంతా తెలుగు డబ్బింగ్ తెలుగు సాంగ్ ఇదంతా ఆయన చేశారు కమల్ హాసన్ బిగినింగ్లో ఒక షాక్ ఎండ్లో ఒక షాక్ ఇంకా మేకప్ నేను చెప్పక్కర్లా ఆయన ఆల్రెడీ అన్ని మేకప్ అసలు డిఫరెంట్గా చూడాలని చెప్పి ఏం చేసాడు సక్సెస్ అనమాట ప్రభాస్ నా నా ఫీలింగ్ ఏంటి అంటే ఐ లైక్ ప్రభాస్ ప్రభాస్ షుడ్ బి షోన్ లైక్ టార్జాన్ ది గాట్ ద ఫిజిక్ ఆఫ్ టార్జాన్ నేను అది అక్కడ మిస్ అయ్యా ఆ హీరోయిక్ ఎలివేషన్ అంటారా ఆయన ఏదో ప్లేట్ పెట్టి అది పెట్టి ఇది పెట్టి ఇదంతా ఆర్డినరీ దీంట్లో వచ్చేసింది కదా బాహుబలిలో రిపీటెడ్ డ్రెస్సింగ్ బాహుబలి టైప్ ఆఫ్ డ్రెస్ అండ్ ఆల్ దట్ ప్రభాస్ మ్యాచ్ మసల్ మ్యాన్ సో అది ఎక్కడైనా ఒక సీన్ వస్తుందా ఏమో ఎదురు చూస్తే అది లేదు సాంగ్స్ ఆర్ నాట్ క్యాచ్ అంటే మ్యూజిక్ మీద ఎక్కువ ఫోకస్ చేయలేదు మన బయటకు వచ్చినప్పుడు ఏదో సాంగ్ హమ్ చేయాలి కదా అది లేదు ఇది ఒక డిఫరెంట్ యాంగిల్ లో చూస్తేనే నచ్చుతుందండి ఈ సినిమా సి హిట్ మూవీస్ హిట్ కలెక్టెడ్ క్రోర్స్ అదంతా ఓకే అదంతా ఫస్ట్ పార్ట్ అదే ఓకే నౌ ద సెకండ్ పార్ట్ వచ్చేటప్పటికే యూ హ్యావ్ టు పీపుల్ విల్ బి థింకింగ్ ఏంటి బికాస్ ద హైప్ వాజ్ సో మచ్ అమితాబ్ బచ్చన్ ప్రభాస్ సో మెనీ పీపుల్ ఆర్ దర్ అది ఇది అందులో మీరు కలియుగ ప్రత్యక్ష దైవం పాత్ర వేశారు కాబట్టి ఇది కూడా ఒక అవతార పురుషుడి పాత్ర కల్కి అదే కల్కి అవతారం అంతా ఉంది నాకు అక్కడ ఏమి నేను మిస్ అయిన ఫీలింగ్ నాకు లేదు ఫీల్ బట్ ఫ్యాంటాస్టిక్ మేకింగ్ అశ్విని దత్ గారిది మేకింగ్ సెట్స్ కానీ అవన్నీ కానీ బ్రహ్మాండం డైరెక్ట్ ఈజ్ సూపర్ బ్రెయిన్ అండి ఓన్లీ థింగ్ మామూలు వాళ్ళకి కొంచెం అర్థం చేసుకోవాలంటే కొంచెం టైం పడుతుంది అవన్నీ కొంచెం మహాభారతం అవన్నీ కొంచెం ఇది చేయాలి ఇప్పుడు మాస్ గోర్స్కి ఏముందండి ఆ సినిమాలో రెగ్యులర్గా ఈ స్టెప్స్ ఫైట్స్ అంటే వెరైటీ ఫైట్స్ అలాంటి అంట్లో ఏమి లేదు రొటీన్ ఫైట్స్ ఏ ఉంది కరెక్ట్ అవును నథింగ్ యూనో గ్రేట్ బట్ యాజ్ అూవీ ఒక తెలుగు సినిమా దిస్ మూవీ ఐ కెన్ బి షోడ్ ఇన్ హాలీవుడ్ హాలీవుడ్లో చూపించవచ్చు తెలుగు ఇండియన్ ఫిలిం తెలుగు లాంగ్వేజ్ ఇండియన్ డైరెక్టర్ కెమెరా ఐ థింక్ ఫ్రమ్ ఫారెన్ సో అది తెలుస్తుంది ద డిఫరెన్స్ తెలుస్తుంది గ్రాఫిక్స్ బ్రహ్మాండంగా ఉందండి గ్రాఫిక్స్ అని తెలియట్లేదు సో ప్రీవియస్ ఫిలిమ్స్ ఇన్ ఆల్ దట్ దో గ్రాఫిక్స్ అయినా గ్రాఫిక్స్ కనపడుతున్నాయి దీంట్లో బ్రహ్మాండంగా చాలా పాలిష్డ్ గా చేశారు సో ఆల్ టెక్నీషియన్స్ కి డైరెక్టర్ కి యాక్టర్స్ ఆల్ పుట్ ఇన్ దేర్ ఎఫర్ట్ ఇన్ టు ఇట్ గ్రేట్ అన్నమాట అది నైస్ సుమన్ గారు మీరు ఇందాక ఒక మాట అన్నారు నన్ను ఎవరు మోసం చేశారో వాళ్ళకి తప్పకుండా కర్మ విల్ టేక్ కేర్ అని చెప్పి